Welcome to D6 TV. Mahabubabad నగర పట్టణంలోని షాషాబ్ గుట్ట వద్ద గుల్జర్ హౌస్ ఉమెన్స్ క్లాతింగ్ డిజైనర్స్ మరియు ఫ్యాన్సీ వేర్ షాప్ ప్రారంభోత్సవంలో పాల్గొని యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి, జిఎంఆర్, రహీముద్దీన్, ఆదిల్, సైఫోద్దీన్, ఆయన డాక్టర్ సరోజుద్దీన్, అజీం, ఆయా గ్రామాల అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయిందా? ఓకే.
सब भी यहाँ शाशाबगुट्टा वाले भी यहाँ सबको आके विजिट करना। Thank you.
ముందుగా నేను ఈ షాప్ ఓనర్ డాక్టర్ సిరాజుద్దీన్ గారికి, వాళ్ళ అబ్బాయిలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా ఈరోజు షాషాగుట్టలో మెయిన్ రోడ్ పైన మా నేత, మా లీడర్ జిఎంఆర్ గారు, దేవరకద్ర శాసనసభ్యులు ఇక్కడ రావడం జరిగింది. గుల్జార్ హౌస్ ఓపెనింగ్కి వారిని వచ్చినందుకు మేము వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాము. ఇక్కడ గుల్జార్ హౌస్లో మీకు ఎటువంటి డ్రెస్ రెడీమేడ్ ఐటమ్స్, ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ దొరుకుతున్నాయి. మేము మీ అందరికీ, ఇక్కడ ఉన్న మహబూబ్నగర్ ప్రజలకి, ఇక్కడ ఉన్న మా అన్న తమ్ముళ్ళకి కానీ, అక్క చెల్లెళ్ళకి కానీ, మీ అందరికీ మా తరపున మీకు ఎల్లప్పుడూ సహాయం చేస్తూ, మీకు ఎల్లప్పుడూ డ్రెస్ మెటీరియల్ మంచిగా మీ వరకు చేరేందుకు మేము మా సహాయ సహకార్యాలు ఉంటాయి. ధన్యవాదాలు.
वबरकातुहू। आज शाशागुट्टा मेन रोड पे अल्हम्दुलिल्लाह गुलजार हाउस का बड़े ही शानदार अंदाज में ये ओपनिंग हुई है और हमारे जीएमआर साहब के हाथों में मैं उनका बहुत बहुत शुक्रिया अदा करता हूँ। और हमारे पास बेहतरीन किस्म के रेडीमेड सूट्स एंड मटेरियल्स, रजवाड़ी और बेहतरीन किस्म के सूट्स मौजूद है। आइए, और बेहतरीन ऑफर्स भी रखे हुए हैं हमारे माँ और बहनों के लिए, स्पेशली महबूब नगर की अवाम के लिए। आइए और इसका इस्तेफादा उठाइए। शुक्रिया।
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.